Hi friends, welcome to our channel. Lakshmi వ్రతం చేయడానికి అన్నీ సిద్ధం చేసుకొని అక్కడ పసుపు బట్టలు కట్టుకొని తులసి అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో విహారీ వస్తాడు. లక్ష్మిని చూసి ఆశ్చర్యపోతాడు. ఏంటి లక్ష్మి ఇది, ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. మీకోసం నేను ఇలాగ వ్రతం చేస్తున్నాను అని చెప్పడంతో విహారీ ఆశ్చర్యపోతాడు. ఎందుకు లక్ష్మి ఇదంతా, ఇంత కష్టం నీకెందుకు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. లేదు విహారీ గారు, మీకోసమే ఇదంతా. మీకు ఇలా చేస్తే ఏమీ జరగదు, మీకు ఎటువంటి అపాయం కలగదు. ఆ సుభాష్ వెళ్ళేటప్పుడు మీ అంతు చూస్తానని, మీ చావు వాడి చేతుల్లోనే అని చెప్పి మరీ వెళ్ళాడు. అలా జరగకూడదు, మీకు ఎటువంటి అపాయం జరగకూడదు, ప్రమాదం. అందుకనే నేను ఇలా చేస్తున్నాను. ఇలా చేస్తే ఆ అమ్మవారు మిమ్మల్ని కరుణిస్తారు అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు విహారీ ఏమీ చేయలేకపోతాడు. లక్ష్మి డెసిషన్ని సరే అని ఒప్పుకుంటాడు. ఇక తర్వాత లక్ష్మి ఇంటింటికి తిరిగి భిక్షాటన చేయడానికి సిద్ధపడుతుంది. అలా తీసుకువచ్చి దాంతో ప్రసాదం చేయాలని అనుకుంటూ ఉంటుంది. ఇక ఫస్ట్గా విహారీ ఇంటికే భిక్షాటనకి వస్తుంది. పసుపు బట్టలు కట్టుకొని ఒక సంచి తగిలించుకొని అమ్మ భిక్షాందేహి అంటూ ఒక బ్యాగ్ పట్టుకొని అడుగుతూ ఉంటుంది. ఇంట్లో యమున, పద్మాక్షి, సహస్ర అందరూ చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఏంటిది ఏంటిది లక్ష్మి అంటూ అడుగుతూ ఉంటారు అందరూ కూడా. ఇకప్పుడు లక్ష్మి చెబుతూ ఉంటుంది, అమ్మ నేను ఇలా భిక్షాటన చేయాలి, వ్రతం చేస్తున్నాను, సుమంగళి వ్రతం. ఇలాగా భిక్షాటన చేసి దాంతో ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి, ఇయ్యండమ్మ భిక్షం అని అడుగుతూ ఉంటుంది. కానీ పద్మాక్షి తిడుతూ ఉంటుంది, ఏంటిదంతా లక్ష్మి, నువ్వు కావాలని చేస్తున్నావు కదా, నా కూతురు పెళ్లి ముందు నువ్వు ఇలా చేస్తున్నావు, ఇది అసలు కరెక్టేనా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు విహారీ అడ్డుపడుతూ ఉంటాడు. ఏంటత్తయ్య ఇదంతా మంచి కోసమే కదా చేస్తుంది, తనని కూడా ఎందుకు కాదంటున్నారు, వ్రతమేగా చేస్తే తప్పేముంది అని అనటంతో ఇకప్పుడు పద్మాక్షి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. సహస్ర కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక యమున అయితే వసుధని భిక్షం వేయమని చెబుతూ ఉంటుంది. వసుధ వెళ్ళి చాటలో భిక్ష వేయడానికి బియ్యం అన్నీ కూడా తీసుకువస్తుంది. లక్ష్మికి తన బ్యాగ్లో అలా భిక్ష వేస్తూ ఉంటుంది. లక్ష్మి చాలా సంతోషపడుతుంది. విహారీ లక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇక తర్వాత లక్ష్మి వేరే పక్కింటికి అన్ని ఇండ్లకి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. అలా ఇంకొకరింటికి, అమ్మ భిక్షాందేహి, నేను సుమంగళి వ్రతం చేస్తున్నానమ్మా, అమ్మవారికి నైవేద్యం పెట్టాలి, మీరు వెయ్యండమ్మా, నేను నా భర్త కోసం చేస్తున్నాను అని అనటంతో ఆవిడ ఇలా అంటుంది. లక్ష్మిని నోటికొచ్చినట్టు తిడుతూ ఉంటుంది. అసలు నీ భర్తే నీ దగ్గర లేడంట కదా, మరి నువ్వెందుకు సుమంగళి వ్రతం చేస్తున్నావు, అసలు అవసరమా నీకు ఇదంతా?
భర్తే లేనప్పుడు ఎందుకు ఈ వ్రతాలు అవన్నీ కూడా, నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడట కదా అని మాటలు అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ అలా అనకండమ్మా, ఎక్కడ ఉన్నా నా భర్త సుఖంగా ఉండాలి అని అనటంతో భిక్ష లేదు ఏమీ లేదు, అసలు నువ్వు ఈ వ్రతం చేయడమే అనవసరం, అసలు సుమంగళి వ్రతం అంటే ఏంటో తెలుసా నీకు అని నానా మాటలు అంటూ ఉంటుంది. లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. దూరం నుంచి కారులో విహారి ఇదంతా చూసి లక్ష్మిని తిడుతున్న మాటలన్నీ వింటాడు. చాలా బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి, నువ్వు నా కోసం ఇన్ని మాటలు పడుతున్నావు, అసలు నేను చాలా తప్పు చేస్తున్నాను లక్ష్మి, నేను చాలా బాధ పెడుతున్నాను. నీ భర్తనయ్యుండి నేను ఇది అంతా చూస్తూ అలా ఉండిపోవాల్సి వస్తుంది. నిన్ను కనీసం నేనేమి రక్షించలేకపోతున్నాను, ఏమీ చెయ్యలేకపోతున్నా, ఇదంతా నాదే తప్పు లక్ష్మి అంటూ బాధపడుతూ ఉంటాడు.